అకాల వర్షాలతో తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలని మాజీ ఎంపీపీ జాబ శ్రీకాంత్ రెడ్డి, మాజీ ZP vice chairman Ragula Saraiah demand చేశారు. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసి మొలకలు రావడానికి పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని ఆరోపించారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో అకెనపల్లి ఖాతా కొనుగోలు కేంద్రాల్లో అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని బీఆర్ఎస్ నాయకులు కిష్టారెడ్డి, రంగు రాజుగౌడ్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులపై కాంగ్రెస్ గవర్నమెంట్ సవితి ప్రేమ వలకబోస్తుందని ఆరోపించారు. కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి కొనుగోళ్లను ప్రారంభించడంలో జాప్యం మూలంగానే నేడు రైతులు తీవ్ర నష్టాన్ని చవిచూడాల్సిన పరిస్థితి నెలకొందని మండిపడ్డారు. కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే బాధ్యత వహించి కొనుగోలు చేయాలని, అలాగే పంట నష్టపరిహారం 25,000 రూపాయలు తగ్గకుండా అందించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులతో కలిసి నిరసనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో నాయకులు ఉల్లి చిన్నమల్లయ్య, చెలికాని మల్లేశం, దేవులపల్లి కనకయ్య పాల్గొన్నారు.
పంట వేసుకునే సమయంలో ఎరువుల కొరత, పంట వేసుకున్నాక కరెంటు కొరత, పంట వేసుకుని కొంత పంట పండి ఇవాళ నోట్లోకి వచ్చే సమయంలో కోసినాక ఇవాళ మొత్తం కోసిన వరి ధాన్యమేమో ఐకేపీ సెంటర్లు మొదలు కాగానే అవి మొదలు పెట్టడమే ఆలస్యం. ఆలస్యంగా మొదలుపెట్టినా అవి కాంటాలు కావడము, అవంతా మళ్ళీ గన్నీసు ఇవన్నీ సమకూర్చడంలో కూడా ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఇవాళ ఏంటంటే ఈ అకాల వర్షాలతో మొత్తం చేతిలోకి వచ్చిన పంట మొత్తం మునిగిపోయింది. కోసిన పంటను సెంటర్లలో ధాన్యవంతం నానిపోయింది. ఇవాళ కోయని వరి మొత్తం వరి వంగిపోయి మొత్తం పంట మీదనే మొత్తం మొలకలు వచ్చే పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వం ఆ మొద్దు నిద్రను వీడి ఇవాళ రైతులకు కొంత మనోధైర్యాన్ని కల్పించి నిజంగా కూడా ఒక ఎకరాన్ని పంట నష్టం నమోదు చేయించుకొని సమీక్ష చేసి ఇవాళ రైతులందరూ సమాచారం తెప్పించుకొని తప్పకుండా ప్రభుత్వం ఒక ఎకరానికి 25,000 మినిమం, తక్కువలో తక్కువలో 25,000, వాళ్ళకు 25,000 ఇచ్చినా వాళ్ళకి ఆ నష్టం పూరదు. కానీ కాకపోతే ఇంత పెట్టుబడి అన్న మునుగోకుంటుంటుంది కాబట్టి తప్పకుండా 25,000 నష్టపరిహారం తప్పకుండా చెల్లించాలి.
నంగునూరు మండలంలో మరి మోంతా తుఫాన్ ప్రభావంతో తీవ్రంగా నష్టపోయిన రైతులందరూ మరి గౌరవ మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు హరీష్ రావు గారు ఆదేశాల అనుసారము ఈరోజు నంగనూరు మండలంలో పర్యటించడం జరిగింది. మరి ఏ సెంటర్కు పోయినా రైతులు, ఏ గ్రామానికి పోయినా రైతులు తీవ్రంగా నష్టపోయినరు. ఎందుకంటే ఈ మోంతా తుఫాను వచ్చి పోయింది అనుకున్న సమయంలో మళ్ళీ వర్షాలు పడడంతో తీవ్ర ఆందోళనకు గురవుతా ఉన్నారు. రైతులు ఏం చేయాలనో వాళ్ళు దిక్కుతోయని పరిస్థితిలో ఉన్నారు. మరి ప్రభుత్వము ఆదుకొని రైతులను అన్ని విధాలుగా వారికి సహకరించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు మ్యాచరు బరాబరి మ్యాచరు ప్రకారంగా రైతులు ధాన్యాన్ని లిఫ్ట్ చేయాలని చూస్తుండ్రు. కానీ వాతావరణం సహకరించకపోవడంతో మ్యాచర్ రావడానికి వీలు కావడం లేదు. కాబట్టి మరి మ్యాచర్ పూర్తిగా అది అదే నిదానం, అదే ప్రమాణంగా చూడకుండా కొంత తడిసిన ధాన్యమైనా మరి పూర్తి స్థాయిలో కొనుగోలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే కొంతనేమో ధాన్యం కోయడం జరిగింది, కొంత వరి కోయలేకపోయింది. ఎందుకంటే వరి మొత్తం పండడం వల్లంగా అవి మొలకలు వచ్చి మళ్ళా అవి కోయలేని పరిస్థితిలో ఉంది. అందుకని మరి రైతులను పూర్తి స్థాయిలో ఆదుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి.